శ్రీజ భరణి గేమ్ పార్ట్ టూ. ఇప్పుడు మనం చూసినట్లయితే నిజంగా కూడా ఇద్దరు ఇద్దరు సంచాలకును పెట్టేసి బిగ్ బాస్ పెద్ద తప్పు చేశాడు అనిపించేసింది. ఎందుకంటే ఒకరు ఒకలాగా, ఇంకొకరు ఇంకొకలాగా. ఏంటంటే టవర్ కరెక్ట్ ఉందని చెప్పేసి కళ్యాణ్ కళ్యాణ్ ఆ, డబ్బాలో నైంటీ పర్సెంట్ ఉందని చెప్పేసి ఉంది. అంటే ఇద్దరి పుర పొర అనేది కరెక్ట్గా ఆ, సాగలేదు. కానీ ఇది చూసినట్లయితే లాస్ట్ టైం గౌరవ్ అవును మన సుమన్ శెట్టి ఉన్నప్పుడు ఆ, వాళ్ళిద్దరి మాట అనేది కలిసిపోయింది. అంటే గౌరవ్ ఎక్కువ మాట్లాడలేదు కాబట్టి సుమన్ శెట్టిది కొంచెం డామినేషన్, అంటే తను చెప్పింది అర్థం చేసుకొని వదిలేశాడు. బట్ ఇక్కడ ఇద్దరు స్ట్రాంగ్ పర్సన్స్ ఏమో అనిపించేసింది. ఎందుకంటే నే పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే పద్ధతిలో ఇద్దరి వ్యవహారం జరిగింది కాబట్టి అది ఆ ముందుకు రాక వెనక రాక లాస్ట్కు మాధురికి వెళ్ళిపోయింది ఆ, ఈ ఛాన్స్. బట్ మాధురి చేసింది కరెక్టేనా అనేది ఇంకో వీడియోలో చూద్దాం.